మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్న పేరు వినగానే సహజంగా అనేక మందికి కలిగే ఆలోచన ఏమిటంటే, ఆయన ముస్లిం సమాజానికి చెందిన మత గురువు లేదా ప్రవక్త అని, ఆయన బోధనలు ముస్లిం సమాజానికి చెందినవి కాబోలు అని, ఆయన ప్రవచనాలకు నేటి సమాజానికి ముస్లిమేతర సోదరులకు ఎటువంటి సంబంధం ఉండవు అని, ఆయన సందేశం కేవలం అరబ్బు దేశానికి చెందినవి అయి ఉండవచ్చు అని భావిస్తూ ఉంటారు. వాస్తవానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వ ప్రవక్త. ఆయన సందేశం పూర్తి విశ్వ మానవాళి కొరకు, ఆయన సర్వ మానవాళి కొరకు పంపబడ్డ విశ్వ కారుణ్యమూర్తి. ఖురాన్లో వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్ అని చెప్పబడింది. అంటే అర్థం, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నిన్ను సమస్త లోకవాసుల కోసం కారుణ్యంగా చేసి పంపాము అని. అయితే మిత్రులారా, ఇస్లాం విశ్వధర్మం, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వ కారుణ్యమూర్తి.